పచ్చ మీడియా తిమ్మిని బమ్మిని చేయగలదు. జగన్ హయాంలో ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రావడం లేదని, జనంలో లేడని, కష్టాలు వచ్చిన వారిని పరామర్శించడం లేదని ఆరోపించారు. దీన్నే జనంలోకి బాగా తీసుకెళ్లారు. కానీ నాడు జగన్ సీఎంగా బాధితులను అధికారులు సచివాలయ వ్యవస్థతో కలిసి ఆదుకున్నారు, వారికి సహాయం చేశారు. తాను వెళితే సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని ఇలా చేశారు. అయితే దాన్ని ఎవరూ నమ్మలేదు. పచ్చ మీడియా మాయలో పడి అవాకులు చెవాకులు పేల్చారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సైతం జనంలోకి రాలేదు. ఈ రోజు బయటకు వచ్చారు. ఎందుకు రాలేదయ్యా అంటే తాను వస్తే సహాయక చర్యలకు ఇబ్బంది అవుతుందని, మీరు ఆఫీస్లోనే ఉండి పర్యవేక్షించాలని అధికారులు సూచించారట. అందుకే పవన్ వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించలేదు. మరి డిప్యూటీ సీఎం పవన్ కంటే పెద్దయిన సీఎం పోతే సహాయక చర్యలకు అడ్డంకి కాదా? బాబు మొత్తం వరదలోనే పర్యటిస్తున్నారు కదా, సీఎం అలా వీధుల్లోకి వస్తే అధికారులు ఎలా పనిచేస్తారు? ఈ లాజిక్కు పవన్ సమాధానం చెప్పాడు. తాను బిజీగా ఉండి ఇదే కారణాన్ని పైకి ఏదోలా చెప్పేస్తాడు. నాడు జగన్ బయటకు రావడం లేదని తిట్టిన నోళ్లు ఇప్పుడు పవన్ చెప్పేసరికి రాసే దమ్ము లేదు. ఎందుకంటే పచ్చ మీడియాకు పవన్ అంటే వల్లమాలిన ప్రీతి, మనోడు కాబట్టి ఏమీ అనలేరు. ఇప్పుడు జగన్ పవన్ వీడియోలు బయటపెట్టి నెటిజన్లు ఆడుకుంటున్నారు. జగన్ చేస్తే తిట్టిన నోళ్లు పచ్చ మీడియా ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నాయని నిలదీస్తున్నారు. ఆ వీడియోను ఇప్పుడు చూడొచ్చు.
ముఖ్యమంత్రిగా నేను వచ్చి ఆ జరిగే పనిని చెడగొట్టి అధికారులందరినీ నా చుట్టూ తిప్పుకొని ఫోటోలకు మాత్రం పోజులిచ్చి టీవీలోను పేపర్లోనూ నేను రావాలి అని చెప్పి తాపత్రయపడే ముఖ్యమంత్రి ఈ రోజు లేడు. ఇంతకు ముందుటికి ఈ రోజుకి తేడా అది. ఈ రోజు మీ ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఎలా ఉన్నాడు అని అంటే, మీ బిడ్డ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కలెక్టర్లకు ఆదేశాలు ఒకటే ఇస్తాడు. మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నాను, వారం రోజుల తర్వాత నేనే వచ్చి మళ్ళీ వచ్చి కలెక్టర్ల చేతుల్లో జరిగిన వెంటనే డబ్బులు పెట్టి మా గురించి ఏ ప్రజలు కూడా నెగిటివ్గా చెప్పకూడదు అని చెప్పి కలెక్టర్ల దగ్గర నుంచి, సచిల సచివాలయం వ్యవస్థ దగ్గర నుంచి, ఎంఆర్ఓల దగ్గర నుంచి, వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా పరిగెత్తు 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 ప్రజలకు మంచి చేస్తా ఉన్న కార్యక్రమం ఒక్క ఇప్పుడు మాత్రమే జరుగుతా.
తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే, మీరు వస్తే రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది.